ఎట్లు కట్టేసినాం సార్, మొత్తం ఏడలేదు. ఒక్కసారి నీళ్ళే లేదు, అన్ని ఎండిపోయినాయి.
రోజు లేకుండే
ఒక్కసారి ఇటు వస్తే అయిపోతుంది సార్. వస్తలే సార్, అది రైతు బంధు కాలువ అది వస్తలేదు, ఇది వస్తలేదు, మాపి అంటే మాపి లేదు, అది లేదు, ఇది లేదు.
సార్ ఉన్నప్పుడు అయితే మేము మోటార్లు బంద్ చేసాం సార్.
ఎవరు కొన్నా ఎదురు చూసేదే లేదు.
మేము మోటార్లు బంద్ పెట్టాం.
ఇట్లా కాలువ ఉన్నది సార్, పొలం పొలం వచ్చే వరకు కాలువ వచ్చేది సార్.
సార్ మా బాధ సార్, బాడ కింద
పచ్చగా ఇదైతే నేను విడిచిపోయాను.
ఒక్కసారి బాడ
ఈ గారితో ఎస్సీ గారితో
సార్ ఒక్కసారి రమ్మని.
ఆడోళ్ళకి రెండు వేల ఐదు వందలు అంటే గుద్దు గుద్దు తులం బంగారం వరకు గుద్దు గుద్దు అంటే ఇప్పుడు దయానంద కూడా కొడుతుంది, kcr కూడా కొడుతుంది.
తులం బంగారం అన్నది ఇచ్చిండా మరి?
ముందురా ముందురా
చూసుకొని కొడతాం ఇప్పుడు ఈసారి. కనీసం కాలువ ఇస్తాన్నారు, కాలువ నీళ్ళు లేదు, ఏం లేదు. ఇప్పుడు రావడానికి మోకం ఉందా? ఇప్పుడు మా పరిస్థితి ఏంది చూడండి సార్.
పోయినసారి ఇట్నే ఎండిపోయిందా?
ఏ సంవత్సరం లేదు నీళ్ళు లేక.
పది సంవత్సరాలు ఒక్క మడి ఎండిపోవడం అయితే ముచ్చటే లేదు.
అసలు మోకం కూడా లేదు రావడానికి ఈడ.
మీ దంజి ఆడ ఈ బాడవకి మోటార్ పెట్టి వాడి
ఎస్సీ గారా? నమస్కారం సార్, నేను ఎర్రబెల్లి దయాకర్.
సార్ నమస్తే సార్.
ఏం సార్, నీ మూడు రోజులలో నీళ్ళు ఇస్తానన్నావు.
అవును సార్, అది కొద్దిగా సిల్ట్ ఉంటే తీపిస్తున్నా సార్.
ఎప్పటి వరకు వస్తాయి?
రేపు రేపు ఇస్తా సార్.
నమ్మొచ్చు కదా? నాకు మాట ఇచ్చినావు మూడు రోజుల కిందనే.
అవును సార్.
ఉం, మరి ఏమే?
నేను ట్రై చేస్తున్నా సార్, ఎట్లయినా ఇద్దామని.
ఉం. ఎప్పటి వరకు వస్తాయి అంటే నాకు ఈ మాదాపురం, కడివెండి, ఇదంతా గుట్ట క్రింది తండ, ఇది ధర్మాపురం, ఇవన్నీ ఈ లైన్ అంతా ఎండిపోతాను.
సరే సార్, నేను ఈ సిల్ట్ ఇప్పుడు సైట్ లోనే ఉన్నా, దాన్ని బట్టి రేపు చేద్దాం సార్.
సరే, thank you thank you.
Thank you sir.
అంతే.